సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon, welcome to my channel Balamani ముచ్చట్లు.
వాళ్ళు మన ఇంట్లో
సో అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మా Janavi గాయత్రి అయితే స్కూల్ డుమ్మా కొట్టిరు. నిన్న ఒకటే రోజు స్కూల్ పోయారు, ఈరోజు డుమ్మా కొట్టేసిరు. ఎందుకంటే వాళ్ళకు లంచ్ బాక్సులు, బ్యాగులు, బుక్కులు, పెన్నులు, షూజు, సాక్సులు ఇవన్నీ ఏం లేవు.
స్కూల్ బ్యాగు అవన్నీ ఏం లేవు.
ఇక నాకిట ఎందుకు పంపిబుద్ధి కాలే, అవన్నీ లేకుండా ఎట్లా పంపారు పిల్లలని. సో అందుకని చెప్పేసి ఇప్పుడే పనంతా చేసుకున్నాం. డీమార్ట్కి వెళ్తున్నాం. డీమార్ట్కి వెళ్ళేసి మా Janavi కి కావాల్సినవి, మా గాయత్రికి కావాల్సినవి స్టేషనరీ.
తీసుకో. నా బ్యాగ్ ఎట్లా తెలుసా?
సో బ్యాగ్ అయితే వేరే వేరే కొనుక్కుంటాం. బ్యాగు DMart ఉండదు, పెద్ద బ్యాగులు ఉన్నాయి అన్న. సో బ్యాగ్ అయితే వేరే షాప్కి వెళ్తాం. ప్రస్తుతానికి అయితే డీమార్ట్కి వెళ్ళేసి షూజు, సాక్సులు, Janu ఏం కొంటావు?
ఏంటి? నేనైతే ఒక స్కూల్ బ్యాగు, దానికి చిన్న బ్యాగ్ వస్తుంది, ఇంకా లంచ్ బాక్సు, లంచ్ bag, బుడ్డి లంచ్ లంచ్ బాక్స్ కొనుక్కుంటా.
డాడీ డాడీ ఇగో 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 నేనే బయటికి దానికన్నా.
అది ఫ్రెండ్స్, ఇక DMart పోయి అట్లా మాకు కావాల్సిన సామాన్లు అవన్నీ కొనుక్కొని సో అట్లా బ్యాగ్ తీసుకొని ఇంటికి వస్తాం.
డాడీ, బుడ్డి లంచ్
ఓకేనా?
డాడీ, నేను బుడ్డి లాంటి లంచ్ బాక్స్ అది మొత్తం ఎ- ఎట్లుంటుంది తెలుసా?
ఓకే. ఇక మా డోర్ ఇంకా కాలే ఫ్రెండ్స్, ఇంకా డోర్ ఇంకా సైడ్కి అవన్నీ బీడింగ్లు అవన్నీ రావాలి, ఇంకా పాలిష్ చేయాలి, ఇంకా చాలా పని ఉంది మా ఇంట్లో.
సరే నడు నడు, లేట్ అవుతుంది మళ్ళీ బ్యాగ్.
సో ఇంటీరియర్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది టూ త్రీ డేస్లో. సో ఇంటీరియర్ వర్క్ స్టార్ట్ అయినాక అదొక one month, after one month ఇక మేము ఇంట్లోకి వస్తాం. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాం. ఓకేనా? సో ప్రస్తుతానికి అయితే అయితే DMart కి వెళ్తున్నాం. DMart కి వెళ్ళేసి పిల్లలకు కావాల్సిన స్టేషనరీలు అవన్నీ కొనుక్కొని వస్తాం. ఓకేనా? అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాలమణి బయట కూర్చుని మా కోసం వెయిట్ చేస్తుంది. హాయ్ బాలమణి, హాయ్ చెప్పు అందరికి.
హాయ్ ఫ్రెండ్స్,
ఏడికి పోతున్నావు?
DMart. మా పోరలు పానం తీస్తుర్రు, మంచిగా ఉన్న బ్యాగ్లను చింపుకుర్రు ఫ్రెండ్స్.
DMart పోతున్నావు.
ఇప్పుడు చింపుకొని కొత్త బ్యాగ్ తీయమంటుంది.
ఏమైనా దొంగ బ్యాగ్, మంచి బ్యాగు
మంచిగా మంచిగా తెల్ల విండి పెట్టిన బ్యాగ్.
చింపర్రమని చింపేసింది.
ఆ?
ఏ లేవా అమ్మే
ఆ, ఎంత తెల్లగా ఉతికినా.
చింపేసుకుంది బ్యాగ్. ఇప్పుడు చింపేసిన కొత్త బ్యాగ్ అంతే. నడు
మార్కెట్ చాలా లాస్ట్.
మా కార్కి, మా కార్ ఇక్కడ పార్క్ చేసాం. ఇక చూసారు బయట రే బచ్చే, బయట బయట. So hi friends, time one thirty అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది. సో ఇప్పుడు DMart పోయినామంటే అటు లేట్ అవుతుంది కాబట్టి సో తినడానికైతే కృతుంగా రెస్టారెంట్కి అయితే వచ్చినాం. సో ఇది మన ఐడిపిఎల్ చౌరస్తాలు ఉంది. ఏ కింద చూడకూరి, భయం అయితే.
మనం అక్కడ కూర్చున్నాం.
మీరు ఇటు కూర్చోరా, మేము ఇటు కూర్చుంటాం. Janu ఏం తింటావు?
చికెన్ లాలిపాప్.
చికెన్ లాలీపాపా?
చికెన్ లాలీపాప్, చికెన్ లాలీపాప్, ఏం లాలీపాప్ ఏమో. సో Hello Friends, ఇక మా Janavi కోసం లాలీపాప్ బుక్ మా Janavi బుక్ చేసింది. చికెన్ లాలీపాప్, మా Janavi కి ఇష్టమైన చికెన్ లాలీపాప్. ఆమె అది తప్ప ఇంక ఏది తినదు ఈడ ఇప్పుడు. సలాడ్ దాల్
కాదు, క్యాబేజ్.
పూర దాల్. సో Hello Friends, ఇప్పుడే మేము రెస్టారెంట్కి తిని బయటకు వచ్చినాం. ఇదిగోండి. సో ఇప్పుడే DMart ఐడిపి DMart దగ్గరికి వచ్చినాం. సో ఒక ఆరు నెలల తర్వాత నిమ్మలంగా రెస్టారెంట్లో కూర్చొని నిమ్మలంగా కడుపు నిండా అన్నం తిన్నాం, భోజనం చేసినాం. ఏమే ఆరు నెలలు అయింది ఒక రెస్టారెంట్కి పోయి టైం స్పెండ్ చేయక మేము. ఇదిగోండి ఇప్పుడే DMart కి వచ్చినాం. సో ఇప్పుడు టైం టూ థర్టీ అవుతుంది. సో ఈ టైంలో మనకు DMart అంత రష్ ఉండదు. సో మనం కావాల్సిన సామాన్ నిమ్మలంగా తీసుకోవచ్చు. ఏ Janavi ఏమైంది? నువ్వు కూర్చుంటే సరిపోదు ప్లేస్ ఆడ. DMart లో మా Janavi కి ఇష్టమైన ప్లేస్ దానిదా, మా Janavi కి ఇష్టమైన ప్లేస్ వచ్చేసింది.
ఏమొచ్చింది?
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 మా Janavi కి ఇష్టమైన ప్లేస్ వచ్చేసింది. బాక్సులు మంచి తీసుకో, ఖరాబ్ అయిన బాక్సులు తీసుకో, అర్థమైందా? ఎక్కువ రోజులు వచ్చేటి పట్టుకో. ఇవి నీ ఉండేవా ఇవి పొడగొడతావు నువ్వు రా. ఏంది ఇది? ఈస్టు బేసి
అది ఆగు, నేను చూపిస్తా.
షార్ప్నరా? ఆహా
చాలా ప్లేస్ వచ్చింది ఇలా.
ఆహా ఓకే. అది తీసుకో, ఒకటి పెన్సిల్ తీసుకో.
ఇంకా డాడీ <laughs> డాడీగా
ఏంది ఇది?
చూపిస్తుంది.
డిగ్రీస్ టెంపరేచర్ ఇది. ఇది ఉంచుతావా Janavi? అన్నీ ఖరాబ్ చేస్తావు Janavi. ఏ
సరిపోదు ఇక, టెంపరేచర్ ఒత్తుకుంటూనే ఉంటుంది.
ఊకే ఒత్తుకుంటే కూర్చుంటుంది, ఖరాబ్ చేసి పడేస్తుంది. గట్టి తీసుకో మామది.
పింక్ కలర్ తీసుకుంటా.
గాయత్రి ఒక పెన్సిల్ తీసుకో, పెన్సిల్ బాక్స్ తీసుకో, రబ్బర్ బాక్స్ తీసుకో. ఇది బాగుంది ఇట్లా పింక్.
ఇది ఆల్రెడీ పెట్టుకున్నా.
అవు ఉంది, అది
తీసుకున్నా తీసుకున్నా నేను ఆల్రెడీ.
ఇదే తీసుకో.
ఉంది బ్యాగులా.
ఇక పట్టుకో.
నేను చదువుతా మామ,
ఏ కూర్చుంటే ముంగటే ఇరవాడు ఏం కాదు.
నువ్వు ఎంత కూర్చో.
ఏ బాక్సులు ఇలా వేరే తీసుకురా.
ఏడున్నాయి?
నా ఇష్టమైంది నేను తీసుకుంటాను, నువ్వు డిస్టర్బ్ చేయకుర్రి.
ఏంది ఏంది ఏంది
నా ఇష్టమైంది నేను తీసుకుంటున్నాను, డిస్టర్బ్ చేయకూడదు.
నీకు ఇష్టము? నీకు ఇష్టం వచ్చింది తీసుకుంటా, నేను డిస్టర్బ్ చేయొద్దా?
నీకిట కావాలి ఒకటి, నీకిట కావాలి ఒకటి కంబాక్స్.
కావాలా?
చెల్లగిట ఒకటి తీసుకో కంబాక్స్.
నాకు ఫోన్ ఇక బస్సు
సరే. ఏంది ఇది?
బస్సు అప్పుడు వేయలేము. ఏం కావాలి నాకు?
ఏ వద్దు మామ, అది
ఇది కావాలి. నాకు ఇది కావాలి, నువ్వు ఇది తీసుకో.
ఆమె గట్టి తీసుకో.
అక్క తీసుకో. వద్దు నాకు. ఇక ఇది ఇచ్చేసి డాడీ ఆమెకి
సరే పెన్సిలే తీసుకో ఫస్ట్ ఒకటి.
తీసుకుంది మమ్మీ. నాకు ఇది తీసుకో
తీసుకుందా? ఏ ఇది వద్దు, పెన్సిల్ రబ్బర్ తీసుకో, ఎరేజర్
డాడీ.
ఎరేజరు పెన్ను.
ఇక
బండి ట్రాలీ, ఇది ఇది ట్రాలీ.
రాలి కాదు రాలి డాడీ. ఇక రెండు సైడ్
ఇగో ఈ స్టాప్ దీని ఇట్లా అంటే ఓపెన్ చేస్తే ఇడేముంది? ఇగో ఇన్న షాప్ నది.
షార్ప్నర్
అమ్మ ఏం డిజైన్ చేసిర్రు పిల్లలకు, మొత్తం అట్రాక్ట్ చేసి పడేసిర్రు. ఏమిరా ఈ డిజైన్ కూడా ఎట్లా, మళ్ళీ ఇంకో పై ఎల్లు పెట్టిర్రు. అరే ఈ కాంబాక్స్ అంటే నమ్ముతావా? ఇది ఇది కంబాక్స్ అంట.
ఆడుకునే బొమ్మ
లారీని తయారు చేసిర్రు. ఇగో ఇది ఈ స్టాప్ ఇది ఓపెన్ చేసి ఇంత షార్ప్నర్ ఉంది చూడు, ఇది ఇంత షార్ప్నర్ ఉంది.
డాడీ ఎరేజర్ కూడా ఇచ్చిర్రు, ఎరేజర్ కూడా ఇచ్చిర్రు.
ఇంట్లో ఎరేజర్ ఉందా?
అది అది ఏమో వెరైటీ
ఇడు
ఎరేజర్ కాదు, షార్ప్నర్ అది.
వెరైటీ తయారు చేసి పిల్లల కోసం హిప్నటైజ్ చేస్తారు పిల్లల్ని.
అదే కొనుక్కోవాలి నువ్వు.
అదే కొనుక్కోవాలి ఇప్పుడు నువ్వు.
డాడీ
ఎరేజరా?
ఎరేజర్
ఓకే.
నాకు అది కావాలి. నేను ఇది ఇయ్య. ఇంకా ఇది ఇట్లా వస్తుంది. నాకు ఇదన్నా కావాలి. నాకు ఇంకా మమ్మీ
ఓకే సరే తీసుకో.
ఎవరికి ఎట్లా అంటే నీకెందుకు బాక్స్? నీకు ఇప్పిస్తామని చెప్పిర్రా?
నాకు కావాలి. నేను తీసుకున్నా.
అక్కడ పెట్టు,
ఏ నువ్వు ఇది తీసుకుంటావా? పయ్యది
ఏమొద్దు, అక్కడ పెట్టు.
తీసు.
ఇక ఇక నాకు ఇది ఉంది, నాకు ఇది ఉంది.
పయ్యది పట్టు, ఇది పట్టుకో.
ఇది తీసుకోవాలా?
నువ్వు చూడే ఇంకేమేం కదా, పోదాం.
ఇది తీసుకోవాలా? ఇది తీసుకోవాలా?
ఇది తీసుకుంటావా? నేను బండి బండి తీసుకుంటా, నువ్వు ఇది తీసుకో.
మమ్మీ తీసుకోవాలా? మా
నువ్వే తీసుకున్నావు,
ఇది తీసుకోవాలా? ఇది తీసుకోవాలా?
వెళ్ళింది ఇట్లా వెళ్ళింది,
ఇది తీసుకోచా నువ్వు.
ఇది
ఇది ఇట్లా కలర్ ఇగో ఈ చెంకిలు చెంకిలు మంచిగా ఉన్నాయి, ఇగో ఇట్లా పడుతున్నాయి, చెంకిలు పక్కకు పడుతున్నాయి.
పక్కకు పడుతున్నాయి. ఇది వస్తే రేజర్ పెట్టుకోవాలి ఇలా.
ఇది ఎక్కువ రోజులు వస్తుంది, ఇది తీసుకో. అది నువ్వు ఖరాబ్ చేస్తావు, ఎక్కువ రోజులు ఉంచవు నువ్వు. పెన్ తీసుకో, బ్లూ పెన్ తీసుకో, బ్లాక్ పెన్, రెడ్ పెన్ను
దీని ఏముంది
అవు అది కావాలి.
అవన్నీ తీసుకో. చెప్పి నీ మనసులో మాట చెప్పు.
మొత్తం కక్కేసే బయటికి.
చెప్తున్నా ఎవడు
చెప్పు
చెప్తున్నా.
వాడు చెప్పు నీ మనసులో మాట. చెప్పు.
ఇప్పుడు తీసుకొని లాస్ట్ ఎండింగ్ వరకు నీట్గా ఉంచుకునేటట్టు అయితేనే ఇవి ఇప్పిస్తాం. ఎందుకు ఒక్కొక్కటి చూడు, ఇగో ఎంత ఎంత ఉన్నాయి.
ఏమంటావు వాగ్దానం?
ఇగో
ప్యాడ్ వచ్చింది, ప్యాడ్.
ఓకేను,
ఇది చూడు, త్రీ హండ్రెడ్
ఓకే చెప్పు.
ఆగరాదు.
చెప్పది.
దీనికి ఓకేనా? ఈ ఏమంటారు టర్మ్స్ అండ్ కండిషన్కి, ఈ అగ్రిమెంట్కి ఓకేనా? నువ్వు ఆరు నెలల వరకు ఓడగొట్టుకోదు, అగ్రిమెంట్కి ఓకేనా?
ఆగు ఆగు ఆగు, కెమెరా కాదు.
ఓకేనా? ఓకే అని చెప్పు. ఇటు కెమెరా చూసుకుంటే చెప్పు, పొడగొట్టాను పలగొట్టాను.
ఓకే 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 ఓకే. పడగొట్టాను, పలగొట్టాను.
అది ఏవి?
అలా బుట్టిలు వేసినట్టు.
ఇవి రెండు. నేను ఒకసారి చెక్ చేయి మంచిగా.
బుట్టి పైన ఉంది, ఇలా లేదు.
ఇక ఫస్ట్ అన్నీ చెక్ చేయండి, అన్నీ ఉన్నాయి లేవా? చెక్ చేసిన రెండు పక్కన పెట్టేసి అయ్యా.
ఉన్నాయి ఉన్నాయి. ఫ్రెండ్స్ మేమైతే ఇగో ఇది లంచ్ బాక్స్ తీసుకున్నాం.
ఇక Janavi కి మా గాయత్రికి ఇద్దరికి సేమ్ లంచ్ బాక్స్. మా దాని
డాడీ ఇగో నాకు ఇలా స్నాక్స్ పెట్టండి.
ఏమన్నా
ఇలా ఇలా స్నాక్స్, ఇలా కర్రీ, ఇలా అన్నం.
సరే ఓకే.
ఇగో ఇది నీకు.
ఆడుంది.
అరే వాళ్ళు ఉంచుకుంటే ఆగి వాటర్ బాటిల్
మనకు స్టీల్దే అలౌ చేస్తుర్రు, ప్లాస్టిక్ not allowed.
Plastic ఎలవలేదు మీకు ఇప్పుడు. అయితే రెండు తీసుకో. సరిపోయినా సైజు? కావాలా నీకు షూస్? చెప్పులు కావాలా? మంచిగా ఉన్నాయి కలర్,
కరెక్ట్ వచ్చింది కదా.
సరిపోయినాయి, బాగున్నాయి ఉండే.
బాగుంది.
ఫ్రెండ్స్ మా బాలమని ఈసారి చెప్పులు డిజైన్ మార్చింది. ఇదిగో క్రాక్స్ క్రాక్స్ తీసుకుందాం బాలమని.
ఏం ఏం కాలేదు,
మా Janavi గిట ఇదిగోండి క్రాక్స్ బాగుంటాయి చెప్పులు, ఇవి మెత్త మెత్తగా ఉన్నాయి. Janavi ఇట్రా రేం కడుగుతురా ఇట్రా. బ్యాగ్ బ్యాగ్ గిట పట్టాలి ఒకసారి చూడు, ఒకసారి వేసుకొని ఒకసారి తీయ, అది వేసుకొని చూడు ఒకసారి. బ్యాగ్ పడితే మంచిగా ఉంటుంది.
జారిపోతుంది ఇది.
బ్యాగ్ పడితే అదే ఇదైతే వస్తుంది.
ఇది ఇది కానీ ఇది ఒకటే ఉందిగా. ఈ పెన్ ఈ సైజే ఇది.
ఇది పెద్దగా ఉంది మరి.
పెద్దది ఇది మామూలు. ఇది వేసుకో Janavi, వేసుకొని చూడు.
అదే
ఇది ఓపెన్ చేయరా.
గొడుగు తీసుకోవాలి ఒకటి.
అవు పెద్ద గొడుగురే
పెద్ద గొడుగులు ఈడు ఉన్నాయి కదా కిందనా ఈడ.
ఈడనే తీసుకురా బ్రో. ఏది నీకా ఇది?
దాన్ని
ఏ జానం తీసుకో, ఇది
వేసుకో
ఎవరికది
ఏ కింది వరకు ఉంటుంది కలవకుండా.
వేసుకో Janu ఒకసారి.
ఇదే
ఉంది కదా
కానీ బ్యాగ్ పడుతుందా? అయ్యో బ్యాగ్ పట్టదు కదా.
పట్టదు బ్యాగ్
బ్యాగ్ పడుతుంది. బ్యాగ్ ఒక కవర్ తొడగాలి. బ్యాగ్ పైన ఒక కవర్ కప్పి
ఏమో
తీసుకుంటావా?
బాగుంది, నాకు కావాలి.
తీసుకుంటావా?
తీసుకోవే, కింది వరకు అవుతుంది. అది అది కొంచెమే ఉంది. ఇగో ఇది అసలు రాదు.
ఇది చూడు. ఏహే బెల్ట్ గిల్ట్ బాగాలేదురా ఇది.
ఇది ఎంత చేయాలి తెలుసు.
అట్లా సౌండ్ టెంటేషన్ వస్తుంది.
ఇదే ఈడది.
కొడతా మళ్ళా.
ఓకే సెకండ్ సెకండ్
Second give second
కొత్త చేతిని ఓపెన్ చేస్తున్న వారమని ఓపెన్ చేయ ఎంత పెద్ద వస్తుంది. దా
చూడు ఒకసారి.
ఇది ఇళ్ళకైనా వస్తుంది, ఇది బెటర్.
ఫిక్సింగ్. ఏ చాక్లెట్ తింటారు వీళ్ళు అప్పుడే. ఇగో ఈమె ఈ టైం
అరే ఫోటో తీరా.
నిలబడు
అరే నువ్వు మంచిగా పట్టుకో.
మంచిగా ఆ దొబ్బుకోడు రాని.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా DMart షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. నడు నీరబడి ఈడ చిల్లరే నిలబడండి, దునియా నాగిడి దూపు అవుతుంది.
ఉంటాయి చూడు బ్యాగ్లో.
చెత్త బ్యాగ్ పడేద్దామటు. ఎవరమ్మా చెత్త బ్యాగ్ నింపుకుంటారు? ఇంటికైనా బ్యాగులు తీసుకురాగా.
కొన్నామా లేదా ఫస్ట్ ఫస్ట్ చెత్తలు వాడేసి
నువ్వే వేసి మళ్ళా
ఇప్పుడు బ్యాగ్ అంటే ఆయన పై అయితే మన ఇంటికాడ వాడుకోనికి వస్తుంది కానీ.
ఈ ఎట్లా?
అవన్నీ అట్లనే పెడదాం డబ్బాలు.